చక్రి మహాలక్ష్మిని తీసుకుని వాళ్ళ ఇంటికి వస్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్ద హడావిడి చేస్తూ బాంబులు పేలుస్తూ డప్పులు మోయిస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న మహా అలాగే చక్రి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా అలా ఉండిపోతారు. ఏంటి ఇవంతా, నేను అస్సలు ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి అంటుంది. ఇక మహా అయితే కారులో నుండి బయటకు దిగుతుంది. ఇక మహాలక్ష్మి దిగగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మహాని చూసి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న చక్రి వాళ్ళ మేనత్త అయితే ఏంటి బాగా డబ్బున్న పిల్లనే పట్టినట్టున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు అయితే పర్వాలేదులే, ఈ ఇల్లు చూసిన వెంటనే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది అని చెప్పి అతను అంటాడు. దాంతో అక్కడ ఉన్న మహాలక్ష్మిని తీసుకొని అక్కడ ఉన్న చక్రి అయితే దగ్గర ఇంటి దగ్గరకు అయితే వస్తూ ఉంటాడు. ఇక ఇల్లును చూసి అక్కడ ఉన్న బృందావనం అనే పేరును చూసి అక్కడ ఉన్న మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటిది, మీ ఇంటి ముందు బృందావనం అనే పేరు బోర్డు ఉంటుందన్నావు, అది ఇదేనా అని చెప్పి అంటుంది. అవును అవును ఇదే మేడం అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే ఏంటిది అసలు ఇల్లేనా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆ చక్రి అయితే అవును మా ఇల్లు బృందావనం, ఒకసారి లోపలికి వస్తే మీరు అస్సలు వదిలిపెట్టరు, మీరే వస్తారు, మీరే అక్కడ ఉండాలని అనిపిస్తుంది, ఒకసారి లోపలికి రండి అని చెప్పి అక్కడ ఉన్న చక్రి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఊర్లో జనం అందరూ కూడా ఈ అమ్మాయి ఇంట్లో ఉండగలదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక మహా కోసం అక్కడ ఉన్న చక్రి ఫ్యామిలీ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు.